రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు షాద్నగర్ నియోజకవర్గం రైతుల తరపున, మనందరి తరపున కూడా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రజాపాలన, ప్రజాస్వామ్యబద్ధంగా రైతు పక్షపాత ప్రభుత్వంగా, ఒక పాలమూరు బిడ్డగా, రైతు బిడ్డగా, రైతులకు అన్ని విధాల కార్యక్రమాలు తీసుకొని ఎక్కడ భయపడకుండా ఈ రాష్ట్రం అన్ని విధాల అప్పుల కుప్ప అయినప్పటికీ, అన్ని రంగాలలో అప్పులు ఉన్నప్పటికీ, ఉదాహరణకు సీడు సప్లై చేసిన అప్పులే, కరెంట్ విద్యుత్ శక్తిలో కూడా అప్పులే, బ్రీవరీస్కు కూడా అప్పులే, లాస్ట్ సివిల్ కాంట్రాక్టర్లు కూడా అప్పులే, సివిల్ సప్లైలో పెండింగ్ బిల్స్ 50,000 కోట్లు, ఇవన్నిటితో పాటు రాష్ట్రానికి 7 లక్షల అప్పు ఉన్నప్పటికీ ప్రజలు, రైతులు ఒక అవకాశం ఇచ్చారు. ఏం అవకాశం ఇచ్చారంటే, ఈ యొక్క నియంత్రిత పాలన, ఈ గడీల పాలన, ఈ కుటుంబ పాలనకు విముక్తి పలకాలని చెప్పి వరంగల్ వేదికగా బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీ, తెలంగాణ ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో రైతులు గిట్టుబాటు ధర లేక, అమ్మిన పంటను అమ్ముకోలేక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భంలో రాహుల్ గాంధీ గారు ఇలా వరంగల్ బహిరంగ సభలో ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు రైతులు, తప్పకుండా రుణమాఫీ చేస్తాం, గిట్టుబాటు ధర ఇప్పిస్తాం, బోనస్ ఇస్తాం అని చెప్పి ఆ రోజు ఏదైతే ఎన్నికల కంటే ముందు ఏదైతే చెప్పిరో, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రైతులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి ఇలా ఏకకాలంలో తెలంగాణ ప్రభుత్వం రైతులకు దాదాపు నిన్న నాలుగు ఫేజ్లలో 25 రోజులలోనే 21,000 కోట్ల రూపాయలు ఏకకాలంలో చేసిన గొప్ప ముఖ్యమంత్రి, రైతు పక్షపాతి. ఇవాళ ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి, ఆ రోజు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న మన్మోహన్ సింగ్, యూపీఏ చైర్పర్సన్ ఉన్న సోనియా గాంధీ గారు ఏకకాలంలో ఆ రోజు 70,000 కోట్లు చేశారు. ఇలా ఏకకాలంలో ఈ రాష్ట్రానికి 21,000 కోట్లు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేమందరం కూడా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీ యొక్క గొప్ప నిర్ణయానికి, మీరు చేసిన సాహసానికి రైతుల తరఫున మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా ఈ రాష్ట్ర పరిపాలన మీ అందరు తెలుసు. రాత్రి జరిగిన మీటింగ్లో పత్రికా సోదరులు అందరూ కూడా తెలుసు. అని మనం రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అండగా నిలబడవలసిన బాధ్యత ప్రతి పౌరుని మీద, పాలమూరు ప్రతి పౌరుని మీద, పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవడానికి సహకరించడానికి ప్రతి ఒక్కరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం కూడా రాక రాక వచ్చిన అవకాశం కాబట్టి దీన్ని ఇలా మనం సద్వినియోగం చేసుకోవడానికి వేదిక మీదనే ఒక గొప్ప మనసుతో రాష్ట్ర సీనియర్ మంత్రివర్యులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ తమ్మునిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మీ పాలమూరు బిడ్డగా నేను మీ ముంగల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయల బడ్జెట్ అదనంగా ఇవ్వాలి. మేం పెండింగ్, నేను ఎవరిని అనదలుచుకోలేదు, ఎవరు ఏం చేసినా నేనైతే ఒక లక్ష్యం పెట్టుకున్నా, పాలమూరుకు 20 లక్షల ఎకరాలకు, అంటే మొన్న వాళ్ళు పోయిన ప్రభుత్వం 12 లక్షలకు అక్కడక్కడ శంకుస్థాపన చేసింది. 30% మాత్రమే పనులైనవి. ఇంకా 70% పనులు చేసుకుంటూ కొత్తగా కొత్తగా లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ రిజర్వాయర్ అటువంటిది, ఇవాళ నారాయణపేట రిజర్వాయర్ అటువంటిది, ఇవన్నీ కూడా అధిగమించడానికి నాకు ప్రతి సంవత్సరం బడ్జెట్లో 20,000 రూపాయలు నా స్వార్థంగా నేను పాలమూరు బిడ్డగా, పాలమూరు ముఖ్యమంత్రిగా నేను వారి దగ్గర అప్రూవల్ తీసుకుంటున్నా, వాళ్ళందరూ ఆమోదయోగ్యం చెప్పిండ్రు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అది గొప్పగా ఇవాళ మనిషికి అధికారం వస్తే అహంభావంగా ఏదో ప్రవర్తిస్తారు. ఇలా అన్యమని రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా తన పాలమూరును, జిల్లాను, అన్ని తాలూకలను అభివృద్ధి చేసుకోవడానికి ఇంత సమన్వయపరుచుకుంటూ సీనియర్ కాంగ్రెస్ క్యాబినెట్లో ఉన్న పెద్ద నాయకులను సమన్వయపరుచుకుంటూ, గ్రామ స్థాయి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలను సమన్వయపరుచుకుంటూ, ఎమ్మెల్యేలను అందరిని సమన్వయపరుచుకుంటూ ఇవాళ ఇలా చూస్తా ఉన్నారు. బాధ్యత మర్చిపోయి ప్రతిపక్షంలో ఉన్న ఇవాళ వ్యక్తులు ప్రవర్తిస్తున్న తీరు ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించడానికి, సమస్యలు లేవనెత్తడానికి, ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా సమస్యలు లేవనెత్తితే చాలా సంతోషం. ఇవాళ ఏ నాయకుడైనా, ప్రజాస్వామ్యంలో ఏ నాయకుడైనా ప్రతిపక్షం ప్రజల తరపున సమస్యలను లేవనెత్తితే అది స్వీకరించాల్సింది అందరం కూడా, దాన్ని తప్పు కాదు. కానీ వాళ్ళ విధానంలో మార్పు ఉంది. రెచ్చగొట్టడం, అధికారులను తన్నడం, వాళ్ళని తన్నడం, వీళ్ళని తన్నడం అనేది సమంజసం కాదు. అది ప్రజాస్వామ్యం అనుకోబడదు. ఇప్పుడు దేశ స్వతంత్రాన్ని అహింసావాదంగా తెచ్చుకున్నాం. దేశ స్వతంత్రాన్ని ఎక్కడ మీద ఎవరి మీద దౌర్జన్యం చేయలేదు, బ్రిటిష్ వాళ్ళ మీద కూడా దౌర్జన్యం లేదు. అహింసవాదంగా ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఇవాళ తెలంగాణ మీ అందరికి తెలుసు, డోర్లు మూసి తెలంగాణ తెచ్చుకున్నాం. మీ ఇంతకన్నా ఎక్కువ కావాలా మీకు? మీరు ఇలా తెచ్చిన తెలంగాణను ఆగం ఆగం చేసి, అధోగతి పాలు చేసి, ఇవాళ నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు పత్రికా సోదరులు కూడా, మీరు కూడా ఈ రాష్ట్రం బాధ్యత, మన తాలూకా బాధ్యత, మన జిల్లా బాధ్యత మీ మీద కూడా ఉన్నది. వాస్తవాలు గ్రహించండి. మేము కూడా చెప్పేదాంట్లో ఏమైనా పొరపాటు ఉంది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, రైతులకు రుణమాఫీ చేసింది వాస్తవం కాదా? రైతులకు బోనస్ ఇస్తుంది వాస్తవం కాదా? ఇలా రైతు సంబరాలు చేస్తున్నది. అందుకే ఇవాళ ఎక్కడ లేనన్ని స్టాల్స్ పెట్టి, ఇవాళ మీరు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు యంత్ర లక్ష్యం అంటే ప్రతి పనిముట్టు సబ్సిడీతో ఉంది. అవన్నీ కనుమరుగైపోయినాయి. మీరు ఒకటే ఒక ట్రాక్టర్ ఇచ్చారు. ఆ ట్రాక్టర్ ఎవడో trs కాలు మొక్కితే ఏలు మొక్కితే ఎమ్మెల్యే కాలు మొక్కుతుంటేనే కొనుక్కోవాలని కార్యకర్తకి ఇచ్చేవారు. ఇవాళ మేము రైతు రుణమాఫీ చేసామండి. trs కాలేదా? బీజేపీలో కాలేదా? బీఎస్పీలో కాలేదా? సిపిఐ సిపిఐంలో కాలేదా? అక్కడేమన్నా పార్షాలిటీ ఉందా ఇక్కడ? ఇలా ప్రజాస్వామ్యం ఎలక్షన్ అప్పుడే పార్టీ, ఎలక్షన్ తర్వాత కనీసం మా పత్రికా సోదరులన్నా కొన్ని వాస్తవాలు చేస్తే కొందరికి తెలియని విషయాలన్నా మీరు విషయ పరిజ్ఞానం తెలిసిన వ్యక్తులు మీరు కాబట్టి మీరన్నా పత్రికల ద్వారా రాస్తే వాళ్ళకు కొంత జ్ఞానోదయం అన్న అవుతుంది. అవాకులు చవాకులు బంద్ చేసుకుంటారు కాబట్టి మీరు అర్థం చేసుకోండి. దివాస్ దీక్షలు పెడతారు, సిగ్గు లేకుండా దివాస్ దీక్షలు ఇచ్చిన సోనియా గాంధీ ఇవాళ అనుభవించిన భోగభాగ్యాలు అనుభవించారు వాళ్ళు. కాబట్టి ఏదేమైనా పాలమూరు బిడ్డ చాలా స్పష్టంగా పరిపాలన కొనసాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. మీ అందరికి తెలుసు ఇలా మీకేం జరుగుతుందనేది అన్ని ప్రియారిటీ. ఇలా ఒక్కొక్క విషయం కూడా చెప్తాను. ఇవాళ ఒక వర్గాన్ని తీసుకుంటే నిరుద్యోగులు ఉంటే ఇవాళ గ్రూప్ 1 కూడా ఎగ్జామ్స్ పెట్టిర్రు, డిఎస్సి వల్ల డిఎస్సి పెట్టిర్రు. ఇలా మెడికల్ గ్రౌండ్లో ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలు కానీ, డాక్టర్ల రిక్రూట్మెంట్ కానీ ఇవన్నీ దాదాపు ఒక 10 నెలల మిత్రులారా 50,000 ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసింది. స్పష్టంగా మీకు లాల్ బహదూర్ స్టేడియంలోనే పెట్టి బహిరంగంగా రిక్రూట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చింది. ఇంతకన్నా ఇంకా ఇంకేం ప్రూఫ్ కావాలా మీకు? ఇంకా రెండోది, ఉద్యోగస్తులు బదిలీలు లేక 10 సంవత్సరాలు బదిలీలు లేక భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, వాళ్ళ వాళ్ళ జీవితం అస్తవ్యస్తం అయిపోతే ఇవాళ ఒక పారదర్శకంగా కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తే ఏ లీడర్ దగ్గర కూడా, ఉదాహరణకు నేనే మా కాజానని అడిగిన, అన్న వదిన ఏడే పని చేస్తుందన్నా, అప్పుడు ఇబ్బంది పడుతూ ఉండే అంటే నేను ప్రత్యేకంగా నేను సాయం చేస్తానా, నేను అధికారంలో అంటే ఏం సాయం చేయొద్దు, మంచిగా చేసిర్రు వాళ్ళ ప్రభుత్వమే అంత మంచిగా చేసిర్రు, ఇంకా నీ సాయం ఏం అవసరం లేదు ఎమ్మెల్యే గారిని కూడా చెప్పడం జరిగింది. ఈయనే ఎగ్జాంపుల్ ఉన్నాడు. అంటే ఎంతో మంది పారదర్శకంగా అయినాయి. రంగన్న కూడా అడిగిన ఏమన్నా సాయం కావాల్సనా వద్దే అంటే ఏం లేదు, పద్ధతి మీద అవుతున్నది, ఏం అవసరం లేదంటే అని చెప్పి చెప్పినారు. అంటే ప్రతి డిపార్ట్మెంట్ ప్రమోషన్లు ఇచ్చుకుంటూ వాళ్లకు కౌన్సిలింగ్, సీనియారిటీ బట్టి ఎక్కడ వేయాలో అక్కడ ఆ మార్కులను బట్టి వేయడం, ఎక్కడ తావు లేకుండా రాజకీయ జోక్యానికి తావు లేకుండా పారదర్శకంగా చేసిన ఏకైక ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మూడవది, ఇవాళ హాస్టల్ చూడండి, 10 తెలంగాణ వస్తే బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ భవిష్యత్ అని. కేజీ టు పీజీ ఎక్కడ పోయింది? ఇలా బాత్రూమ్ లేని పరిస్థితి, టాయిలెట్ లేని పరిస్థితి, ఇలా శిథిలా వ్యవస్థలకు ఎన్నో స్కూల్ ఇవాళ కూడా పోదాం, ఈడికెళ్ళ పోదాం, చూపెడదాం. ఎన్నో చెప్పుకోనంత కుప్పకోలల సమస్యలు వాళ్ళు టీచర్లు కూడా. ఒక మోల్గిద్ద స్కూల్లో 20 మంది టీచర్లు నా చుట్టుముట్టి ఒక వర్డ్ వాడినా, అన్నా నువ్వు ఎమ్మెల్యే కానీ మేము చెప్పొద్ది, ఒక తమ్మునిగా అనుకొని చెప్తున్నాం, మేము ఇంటికాడికి వెళ్ళినప్పుడు బాత్రూమ్ చేసి వస్తే మళ్ళీ ఇంటికి పోయి బాత్రూమ్ చేస్తాం. ఈ ఇంతకన్నా ఘోరం ఏం చెప్పాలి మీతో నేను? ఇంకొక మహిళ రాస్మల్లగూడెంలో మహిళ ఒక ఆమె, నేను వాటర్ ఫిల్టర్ ఓపెన్ చేసి చిన్నగా గెట్ టుగెదర్గా కూర్చుంటాడా, ఆమె వచ్చి అన్న నువ్వు ఎమ్మెల్యే నాకు తెలిసిన ఆయన, నువ్వు నాకు మొదటిసారి పరిచయం ఉన్నావు, నేను ఒక్క మాట చెప్తానా నీకు, ఇంతమందిలో చెప్పలే కానీ నీ చెవిలో చెప్తానా అన్న. ఏమో చెప్తాలే అన్న. అన్న మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు, పిల్లలకు కనీసం అడగరాని వస్తువులు కూడా ఇలా ఒక్క వస్తువు ఇస్తలేరు వాళ్ళు, కనీసం ఆ పిల్లల జీవితాలకు ఏం చేయాలి అంటే, అమ్మ తప్పకుండా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నాం, ఇలా మెస్ ఛార్జీలు పెంచిస్తాం, మీ పిల్లలకు ఆడపిల్లలకు కావాల్సినవి కూడా కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచిపిస్తాం తల్లి, అట్లేం లేదని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి అన్నతో కూడా మాట్లాడి కూడా అవి కూడా మేము అందరం ఒత్తిడి చేసినాం కాబట్టి ఇవాళ కాస్మెటిక్ ఛార్జీలు పెరిగినాయి, మెస్ ఛార్జీలు కూడా పెరిగినాయి. రేపు అక్కడ ఉన్నాయన్నీ కూడా వాళ్ళకు అరకొర వసతులు కూడా రేపు ప్రభుత్వం 6 నెలల్లో కూడా అన్ని చేయబోతా ఉంది. కాబట్టి విద్యా వ్యవస్థను పూర్తిగా విధ్వంసం చేస్తే ఇవాళ మన తాలూకా కూడా మీ అందరికి తెలుసు, ఇంటిగ్రేట్ తెచ్చుకున్నాం. ఇంటిగ్రేట్ ఇవాళ చాలా ఇంటర్నేషనల్ తోని రేపు కాంపిటీషన్ తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉన్న బేసిక్ ఎడ్యుకేషన్ రాబోతుంది. మా సేట్ అటువంటి స్కూల్ అది కూడా తగ్గిపోతుంది రేపు భవిష్యత్తులో, తప్పకుండా తగ్గిపోతుంది. చాలా మటుకు మనం కాలేజ్ కూడా, ఎందుకంటే సోదరులు పత్రిక సోదరులు తీసుకపోయారు, అక్కడికి తీసుకపోతే కూడా అది కూడా అన్ని నాణ్యతతో కూడుకున్నది. చరిత్ర ఉంటుంది, ఎవరమైనా కూడా చేయాల్సిందే మనం అందరం. కాబట్టి ఒక ఎమ్మెల్యే అన్నప్పుడు ఎన్నో సోర్సులు ఉంటాయి. ఇప్పుడు నేనే అనుకో, మా పక్కన కూర్చున్న మా అన్ననే అడిగిన అనుకో, శామన్న ఏమన్నా చేయన్నా జర కాలేజీ కడుతున్నా అంటే మంచి మంచి పని చేస్తున్నావు కదా అని డబ్బులు ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఎవరన్నా మా అటువంటి వాళ్ళు లంచాలు పంచాలు ఏనికి వస్తే కూడా నాకు లంచాలు ఏమొద్దురా, నేను వేరే ఎమ్మెల్యే నాకేం కాదు, అక్కడనే వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఓపెన్గా చెప్తున్నా నేను కూడా. అటువంటి కార్యక్రమాలు అన్నింటి కూడా ఒక వేరే పద్ధతి సమాజానికి ఉపయోగపడేది. ఇప్పుడు మన అందరు పిల్లలు రేపు కాలేజ్ పోవచ్చు అంటే ఒక్కటి మాత్రం మేమందరం అనుకున్నది ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వ కాలేజ్ అంటే హెవీ కాంపిటీషన్ క్రియేట్ చేయాలి. అంటే అన్న స్కూల్ ఆ కాలేజీలో సీట్ వస్తే చాలు దేవుడో అన్నట్టు స్థితికి తీసుకురావాలనేది మా లక్ష్యం, మా అందరం అనుకున్న లక్ష్యం.
డిగ్రీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ చేసినాం అట్లే, డిగ్రీ కాలేజ్ అట్లే చేసినాం.
అన్ని అంగులతో కూడుకున్నది. ఇలా డిగ్రీ కాలేజీలో ఎవరు రాకపోతే ఒకటే రోజు నన్ను దోసుకోకపోతే కూడా దాదాపు ఒక 50 లక్షల వరకు కూడా అన్ని కలెక్షన్ చేసి ల్యాబులు, బోర్డులు, డిస్ప్లే బోర్డ్స్, కలరు, కథ, కార్ఖానా అన్ని చేపించేసినాం. అంటే ఇది చరిత్ర నిలవడానికి మన షాద్నగర్ ప్రతి ఒక్కరు అంటే ఆల్ పార్టీస్ కనుకో, మాకనుకో, మీకనుకో, అందరు కూడా మీకు కూడా చెప్పుకోవడానికి ఏ మా షాద్నగర్లో మేము మా వాళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎట్లా చూడండి అనేటట్టు చూపించడానికి కూడా ఒక ఆదర్శంగా చూపించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అంటే మేము చేస్తున్నది చెప్పుకోలేక ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ 10 నెలల్లో మీ అందరు తెలుసు, ఇలా ఆర్టీసీ ఇలా నిర్వీర్యం చేసిర్రు ఆర్టీసీ. అన్నమో రామచంద్ర అని 56 మంది చనిపోతే కూడా పట్టించుకోలేదు ఆ ప్రభుత్వం. ఇలా మిగులు బడ్జెట్ అయిపోయింది ఆర్టీసీలలో, తెలుసుగా మీ అందరు కూడా. ఇలా మిగులు బడ్జెట్, ఇటు మహిళలకు ఉచిత ప్రయాణం అవుతుంది, ఆర్టీసీకి మిగులు బడ్జెట్ అయిపోయింది. ఇలా మీ అందరికి తెలుసు ఆ విషయాలు కూడా. ఇలా గ్రామాలలో పేదలు ఏదో ఎస్టీ ఎస్సీలు బుడగ సంఘాలు అట్లాంటి వాళ్ళు కూడా కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి ఉంటే కూడా మీ అందరు తెలుసు, 200 యూనిట్లు ఇవాళ గృహజ్యోతి ద్వారా ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. మూడో సిలిండర్ మంట మండుతుండే, ఇవాళ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా ఆరోగ్యశ్రీని చూస్తూ ఉన్నారు. ఇలా ఎన్ని చెక్కులు మీరే మీ ముంగల్నే 10 సార్లను వంచిన నేను దాదాపు 1 కోటి రూపాయలు నెలకు మనకు వస్తుంది. కోటి రూపాయలు యావరేజ్ చేసుకోండి, ఇప్పటికీ కోటి రూపాయలు నెలకు మనం ఆరోగ్యశ్రీ పోను సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మనకు ఇస్తాం, కళ్యాణ లక్ష్మి కూడా మనకు ఇస్తాం. అంటే పేదలకు ఉపయోగపడే వాళ్ళలాగా ఏదో అది రద్దు చేయాలి ఇది రద్దు చేయాలని కాదు, కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఏదేమైనా మీరు పత్రిక సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మా స్వార్థం నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన పాలమూరు బిడ్డకు మనం అండగా ఉందాం. నేను కూడా షాద్నగర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే మీ అన్నను అనుకోండి, మీ తమ్ముని అనుకోండి, నేను కూడా ఆ రోజు కూడా అడిగేది అదే, ఈ రోజు అదే, మా పెద్ద నాయకులతో కూడా అడిగింది అదే, ఎక్స్ఎమ్మెల్యేలతో అడిగింది అదే, ఇక్కడున్న పెద్దలు మా అందరు కూడా ఒకటే, అన్న నన్ను చక్కటి మార్గంలో నడపండి, ఏమన్నా ఉంటే నాకు చెప్పండి, మనమంతా ఒకటే, సమాజానికి ఉపయోగపడే పనులే చేసుకుందాం. మనమందరం 2 పూటల తిండి మంచిగా ఉంది మన అందరి తాన, మంచిగా పోదాం, ఒకరిలాగా ఒక పేరు కూడా తీసుకోదలుచుకోలేదు. అటువంటి పరిపాలన మనకు వద్దు, ఎవరి మీద కక్ష సాధింపులొద్దు, ఎవరిని హరాస్మెంట్ చెప్పొద్దు, ఎవరి మీద మనం అవాకులు చివాకులు వద్దు, ఎక్కడ నిర్లక్ష్యం చేయొద్దు, ప్రజలకు అందుబాటులో ఉందాం, ప్రజా సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా మనం పరిపాలన కొనసాగించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ బేషరాజాల పోకుండా పరిపాలన కొనసాగిద్దాం. అభివృద్ధిలో ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా మా ప్రయత్నం అన్యాయం కాకుండా కూడా ఎక్కడికప్పుడు నేను స్పందిస్తూ అవసరమైన చోట కూడా నిర్లక్ష్యం చేయకుండా మన నియోజకవర్గాన్ని కూడా అన్ని నిధులు రాబట్టుకోవడానికి కూడా నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తిగా సహకారం ఉంది, క్యాబినెట్ మంత్రులు కూడా పూర్తిగా సహకారం ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు అన్నిటిని కూడా మన షాద్నగర్ నియోజకవర్గానికి సద్వినియోగం చేసుకుంటాం. ముఖ్యంగా మన పాలమూరు బిడ్డకు అభినందనలు తెలియాల్సిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నాం. నేను ఫస్ట్ సెషన్లోనే అడిగినాం, అస్తవ్యస్తంగా జిల్లాలు చేసిర్రు, అస్తవ్యస్తంగా మండలాలు చేసిర్రు, అస్తవ్యస్తంగా గ్రామ పంచాయతీలు చేసిర్రు, ఎవరికి ఇష్టం ఉన్నట్టు. ఉదాహరణ చెప్తా, నా చేగూరునేమో 6 గ్రామ పంచాయతీలు చేసిర్రు, నందిగామను ఒక్క గ్రామ పంచాయతీ కూడా విడది. ఇదే ఎగ్జాంపుల్గా వేరే వద్దిగా, నీకు అర్థమైందా? మూలిగిత చేయాల్సింది ఏం చేసిరో మీ అందరికి తెలుసు.
అందుకే వాళ్ళు అస్తవ్యస్తం చేసింది కాబట్టి మనము అట్లా చేయొద్దు అని ఎమ్మెల్యేలతోని ముఖ్యమంత్రి చెప్పిన విషయం ఏంటంటే, మనం దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఇస్తాం, డిలిమిటేషన్ కమిటీ ఇస్తాం. అది సైంటిఫిక్గా ఉండాలి, జాగ్రఫికల్గా ఉండాలి, పాపులేషన్ ఫిట్ కావాలి, ప్రజలకు సౌకర్యార్థం. ఇవాళ గ్రామ పంచాయతీలు ఇచ్చారు, కుర్చీ లేదు, టేబుల్ లేదు. మండలాలు ఇచ్చారు, కార్యాలయం లేదు. మీరు అర్థం చేసుకోండి కదా. అంటే మీరు అడిగిన క్వశ్చన్ 100కి 100 పాలు తప్పకుండా దాని మీద కూడా కమిటీ కూర్చుంటుంది. నాకు ఎక్కువ లెక్క తెలిసిన కాడికి ఇంకొక 3-4 నెలల కమిటీ కూర్చుంటుంది. మమ్మల్ని కూడా అభిప్రాయం అడిగారు. కొన్ని గ్రామ పంచాయతీలు చేయాల్సిన మంతన చేయరాని అనవసరంగా చేసిరు అన్నమాట. కొందరైతే ఓ దేవుడో మేము ఆ గ్రామ పంచాయతీ ఉండమంటున్నారు.
గూడూరు
గూడూరు ఎగ్జాంపుల్, మేము ఉండమో దేవుడో అని అంటున్నారు. ఇలా తెలుసు కదా మీకు కూడా. ఒక ఆయన చినరాజు అప్పుడు తండాల బలవంతంగా ఒక గ్రామ పంచాయతీ అంటే మాకేమి ఎక్కడ ప్రభుత్వంతో, కానీ మాకు ఆ తండాలకు గ్రామ పంచాయతీ తీసేయండి అని అంటున్నారు. వాస్తవం, మేము ఊర్లోనే కలిసి ఉంటాం. అంటే కొన్ని అశాస్త్రీయంగా చేసిరు, భౌగోళికంగా చేయలేదు, ఇష్టానుసారంగా చేసిరు, రాజకీయ లబ్ధి పొందడానికి వాళ్ళు ఏమేమో చేసారు. కానీ అన్ని తప్పులు ఉన్నాయి. ఆ తప్పులన్నీ కూడా కమిటీ ద్వారానే చేయాలనేది ఉద్దేశం. ఇంకోటి మీరు అన్న క్వశ్చన్, మనం అసలు యాక్చువల్గా మన పాలమూరు జిల్లా సైబరాబాద్లో కలుపుకోలేదు. మనకు కొద్దిగా మనం ఆ కల్చర్ లేదు. మన దగ్గర విలేజ్ కల్చర్ ఉంది, ఇంకా మంచి కల్చర్ ఉంది మన దగ్గర. ఏదో అక్కడ సైబరాబాద్ కమిషన్ ఉంటే ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది, ఏదో డ్రగ్స్ కంట్రోల్ చేయాల్సి వస్తుంది, ఏమో టెర్రరిజం కంట్రోల్, మన తన టెర్రరిజం ఎవరున్నారు, మన తన డ్రగ్స్ ఏముంది, దాని చేసిన. అంటే ఆ రోజుల్లో వాళ్ళ నడిచేది కాబట్టి ఒక తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. ఉదాహరణకి ఇంకొకటి చెప్తాను, ఎట్లా తప్పు నిర్ణయాలు. మన తాను ఒక ఆర్ఓపి, చట్టాన్పల్లి ఆర్ఓపి, వాస్తవానికి చాలా ఇబ్బందులు మనకి. కానీ టెక్నికల్గా అది 2 యాంప్స్ పెట్టి ఇట్లా వై జంక్షన్ లాగా రావాలి. వై జంక్షన్ లాగా వచ్చేది వాళ్ళ ఊరు దిక్కు మలుపుకున్నాడు ఒక ఆయన, ఒకటే మలుపుకున్నాడు. అక్కడ ఫ్లోటింగ్ ఉండదు. మన ఉండేదంతా బైపాస్ అప్రోచ్, ఫంక్షన్ హాల్, చటాన్పల్లి, దూస్కల్లు, దర్గా. అవునా కదా చెప్పండి. వాళ్ళు తీసుకున్న నిర్ణయం తప్పు, వాళ్ళు తీసుకున్న నిర్ణయం తప్పు. అంటే వాళ్ళు ఇదొక్కటే కాదు వాళ్ళు తీసుకున్నది తప్పులు. నేను చెప్తున్నా కదా, చాలా తప్పులు తీసుకున్నారు. మోలిగి తీయకపోతే చాలా బాధ అనిపించింది మా అందరికి. మోలిగి తీయాల్సింది. ఎవడన్నా మోలిగి తీయకుండా చేస్తారు ఎవడన్నా? చేగూరులో ఎవడన్నా ఎంకమ్మగూడెం గ్రామ పంచాయతీ చేస్తారా? ఎవడన్నా బుగ్గూరు గ్రామ పంచాయతీ చేస్తారా? వాళ్ళు ఏడుకోవాలో తెలుస్తలేదు వాళ్ళకు, ఏం చేయాలో తెలుస్తలేదు. అదే ఉమ్మడి గ్రామ పంచాయతీ చేగూరు ఉంటే చాలా హుందాగా చాలా చాలా బాగుంది.
అంటే వాళ్ళు చేసిన అన్ని తప్పులు ఉన్నాయి, ప్రభుత్వం దృష్టి కూడా ఉంది. ఈ ప్రభుత్వం కొద్దిగా కమిటీ వేసి, డీలిమిటేషన్ కమిటీ వేసి శాస్త్రయుతంగా మౌలిక పరంగా చేయబోతాం
రంగారెడ్డి ఆఫీస్
అనుకున్నారు. అప్పుడు సాక్షాత్తు అందరము శంషాద్ అనుకున్నాం, కానీ ఎవరు అడ్డుకోలేకపోయినారు అలా నిర్ణయం. ఎందుకంటే అక్కడ పెద్ద దొరల భూములు ఉన్నాయి అక్కడ, దాని దిక్కెళ్ళి అట్లయింది. ఇప్పుడు డిమాండ్ ఉంది. ఇప్పుడు మా స్పీకర్ కూడా మాట్లాడింది, దాన్ని రాజేంద్ర నాథ్ తెస్తాం కలెక్టర్ అంటే. మేమేమంటున్నామంటే కలెక్టర్ ఆఫీస్ ఇక్కడికి తీసుకొచ్చి దాన్ని దేనికన్నా వాడుకోండి, ఏదన్నా వేరే మెడికల్ కాలేజో దేనికో దానికో వాడుకోవాలని కూడా సజెషన్ చెప్తున్నాం. మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్ప టెక్నికల్గా ఎర్రర్స్ ఉన్నాయి కదా, ఎర్రర్స్ అంటే ఫ్యామిలీ మెంబర్ నిర్ధారణ కాంది, ఏదైనా బ్యాంకులు చేసిన దాదాపు మంతాను కూడా ఒక అనుకోవచ్చు 3-4 వేల మంది.
అరే ठहरो ना, అరే జర ఆగరా, వింటున్నాం కదా.
అన్న ఇంకొకటి అన్న, ఈ గురుకుల విద్యా గురించి మీరు చెప్పిండ్రు, కానీ ఒక్కొక్క దానికంటే రెండు భవనాలు మాత్రం సొంత భవనాలు ఉన్నాయి, మిగతా అద్దె భవనాలు.
అవును, అన్ని అద్దె భవనాలే.
ఒక్కొక్క దానికి 20 లక్షలు 18 లక్షలు పేమెంట్ చేస్తుంది, కానీ ఒక్క వసతి కూడా లేదు.
ఏమన్నా లేదు, మౌలిక వసతులే లేవు.
రీసెంట్గా నిన్న నేను తీసుకున్న ఫోటో చూడండి, ఇది పరిస్థితి చటాన్పల్లిలో ఇది లోపలికి పోతే అసలు నిలబడలేకపోయినాం 5 నిమిషాలు కూడా.
అవును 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 ఎస్ అవును అవును అవును
ఇది తాగునీటి వసతి, వాడు నీళ్లు కూడా లేకుండా ఓన్లీ తాగాల్సి వస్తుంది.
నీళ్ళు కావాలి.
దీనికి ఏమైనా ప్రత్యేకంగా శ్రద్ధ ఏమన్నా
ఈ అద్దె కొంపల్లో ఉన్న కార్యాలయాన్ని ఎప్పుడు మారుస్తారు?
20 లక్షలు రెంటు.
అందుకే ఒక మార్పు తేవాలనేదే రాష్ట్ర ముఖ్యమంత్రిది. సర్వే కూడా చేపిస్తున్నారు, ఎక్కడెక్కడ ఏమేం కావాలనేది.
ఇంటిగ్రేటెడ్ వాళ్ళు.
అద్దె భవనాలు అన్నిటిని భవనాలు ఇవ్వబోతున్నారు. ఇంటిగ్రేటెడ్తో పాటు ఇటు కూడా ఈ అద్దె భవనాలన్నీ తొలగించేసేయాలనేది. ఆ ఖర్చులో భవనం అవుతుంది.
అదే ఆ ఖర్చులో భవనం.